నమస్తే, welcome Samatha Bharat news channel. మనం నెల్లూరు జిల్లా కోవూరు మండలం నందలగుంట గిరిజన కాలనీలో మనం ఉన్నాం. ఇక్కడ చూస్తే గిరిజనులకు ప్రధానంగా శ్మశాన వాటిక సమస్య బాగా ఉంది. ఎవరైనా చనిపోయినా కూడా పూడ్చుకునేదానికి చాలా ఇబ్బంది పడుతున్నామని గిరిజనులు మొరపెట్టుకుంటున్నారు. ఇక్కడ గిరిజనులతో మాట్లాడేదానికి మన SAMATHA BHARAT NEWS channel వారు వచ్చున్నాము. వారితో మాట్లాడి వారు పడుతున్నటువంటి సమస్యల గురించి మనం తెలుసుకున్నాం.
గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత. నందలగుంటలో గిరిజనులకు శ్మశానం వెంటనే ఏర్పాటు చేయాలి. శ్మశానం వెంటనే, శ్మశానం వెంటనే, శ్మశానం వెంటనే.
సార్, మాది కోవూరు దగ్గర నందలగుంట గ్రామం. నా పేరు విజయమ్మ. మేము గత డెబ్బై సంవత్సరాల పై పైనే ఇక్కడ నివాసం ఉంటున్నాం సార్. మేము అక్కడి నుంచి అప్పుటాంచి అక్కడనే శ్మశానంగా వాడుకుంటున్నాము. గత కొద్ది రోజుల్లో కాలువ రిపేర్ అంటూ రెండు సంవత్సరాల నుంచి ఆపారు సార్. ఆపిన దానివల్ల మేము కోవూరికి చనిపోయిన వాళ్ళని ఒక ఇద్దరిని తీసుకోపోవాల్సి వచ్చింది. అక్కడికి పోయినప్పుడు డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతున్నాయి మాకు. ఆ డబ్బులు పెట్టుకునే శక్తి స్తోమత మాకు లేదు. మేము అందువల్ల మాకు శ్మశానం కావాలని శ్మశానం కాడకపోతే ఇక్కడికి కానీ మీరు వచ్చారంటే మీరు పూడ్చిపెట్టినా కూడా మేము తీసి బయటేసేస్తాం అని మాకు చెప్పడం జరిగింది సార్. అందువల్ల మేము కలెక్టర్ని సంప్రదించాము, ఎంఆర్ఓ గారిని కలెక్టర్ని సంప్రదించాము. వాళ్ళు మీకు శ్మశాన వాటిక మీకు ఇస్తామమ్మా, మీదేనో అదే అని చెప్పారు. కానీ మేము శ్మశానంలో కాడికి పోయి బోర్డు వేసుకున్నా, రాళ్ళు నాటుకున్నా ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళు వచ్చి అవన్నీ తొలగించేస్తున్నారు సార్. అందువల్ల మేము కలెక్టర్ని కాడికే నాలుగైదు సార్లు పోయాము. ఎంఆర్ఓ గారు మాకు ఏమి చెప్పడం లేదు సార్.
అద్దులు నేర్పించారు.
అద్దులు వచ్చి ఏర్పించిపోయారు. పంచాయతీ కార్యదర్శి గారు వచ్చి సర్వే వచ్చి మాకు అద్దులు ఏర్పించిపోయారు. అంతేగాని వాళ్ళు మా మేము అక్కడికి పోతే ఆ చుట్టుపక్కల ఉండే పొలాల వాళ్ళు మమ్మల్ని అక్కడికి రానికుండా మేము వేసినవన్నీ తీసేస్తున్నారు.
పేరు రామశెట్టి జ్యోతి, మాది ఎన్పికేఆర్ కాలనీ. మేము ఇక్కడి నుంచే మాకు కూడా డెబ్బై సంవత్సరాల నుంచి మాకు అక్కడే శ్మశానం ఉండేది. మేము నందలగుంటలతోటి మేము కూడా అక్కడే వేసుకుంటా ఉన్నాము. కానీ ఇటీవల ఇక్కడ హాస్పిటల్ శ్మశానం పక్కన హాస్పిటల్ కట్టున్నారు సార్ వాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు కడుతున్నారు ఒక ఐదు నెలల నుంచి. కానీ వాళ్ళు ఏంటంటే మేము శ్మశానం మాకు కావాలని మేము ఆడకు పోతుంటే వాళ్ళు మేము ఎంఆర్ఓ కాడికి పోయి కలెక్టర్ గారి కాడికి పోయి హామీ తెచ్చుకున్నా కూడా వాళ్ళు వచ్చి ఎంఆర్ఓ గారు వచ్చి మాకు అన్ని అద్దులు ఏర్పంచినా కూడా ఇవి అన్నీ వాళ్ళు నైట్ నైట్ అన్నీ తీసేసి పగలగొట్టేస్తున్నారు సార్ వాళ్ళు. మాకు శ్మశానం మాకు కావాలి సార్. మాకు శ్మశానం ఎక్కడ లేదు.
మాకు ఏర్పించేశారు.
మేము కోవూరుకు పోవాలంటే బండికి పన్నెండు వేలు ప పన్నెండు వందలు. శ్మశానం ఆడ మేము గుంట కొనుక్కోవాలంటే ఐదు వేలు. మేము ఆడ పోయి అతికిలు ఏమైనా చేయాలంటే రెండు వేలు. ఈ వాటాను పదివేల రూపాయలు మాకు అయిపోతుంది అక్కడ. అంత సోమత మా కాడ లేదు. మేము ఏదో కూలీ నాలి చేసుకొని తినేవాళ్ళు. మేము అవన్నీ పెట్టుకొని మేము ఏడ చేసుకున్నాము? ఇప్పుడు మాకు సంవత్సరం నెల నెల పొడుగుతూ మాకు మనుషులు చచ్చిపోరు కదా. ఏదో ఒక రెండు నెలలు ఒక రెండు సంవత్సరాల నుంచి మనుషులు ఎవరు చచ్చిపోవాలా, ఆడకు మేము పోలేదు, అందుకని మేము రాలేదని ఇప్పుడు మీకు శ్మశానం లేదని కొత్తగా ఇప్పుడు హాస్పిటల్ కట్టిన వాళ్ళు, పక్కన కైలు కైలు ఉండేవాళ్ళు, వీళ్ళంతా మీకు శ్మశానం లేదు అక్కడ, ఇది హాస్పిటల్కి సంబంధించిందని చెప్పి మమ్మల్ని ఈ వాటన ఇది మమ్మల్ని భయం భయం ప్రాంతాలు చేస్తున్నారు సార్, మమ్మల్ని బెదిరిస్తున్నారు.
ఉండేవాళ్ళు
అదేమంటే మమ్మల్ని కొట్టేదానికి ఇది అవుతున్నారు అక్కడ. దయచేసి మాకు గవర్నమెంట్ తరపున మా మా శ్మశానం మాకు ఇవ్వండి.
అదేంలే
మేమైతే ఆడపోయి ప్రతి దానికి అక్కడ మేము డబ్బులు పెట్టి పెట్టుకోవాలి. ఇక్కడైతే మాకు అన్ని వసతులు ఇక్కడే ఉన్నాయి. మాకు కాలం ఉంది, మా శ్మశానం పక్కనే అన్నీ మేము ఇక్కడే చేసుకుంటున్నాం.
కాలువ పక్కన ఉంది,
కానీ ఈ రోజు ఏమంటే మీకు ఎడొద్దు, మీరు కోవూరికే పోండి అంటే మేము ఏడ పెట్టుకొని పోవాలి సార్? మేము కూలీనాలు చేసుకునేవాళ్ళం. మా మాకైతే మాకు శ్మశానం ఇక్కడ అమ్మిడే ఈశానం మూలలోనే ఉంది.
ఈశాన్యంలో ఉంది శ్మశానం.
కానీ అన్నిటికీ మాకు అన్ని వసతి బాగుంది ఇక్కడ. ఈ రోజు ఏమంటే వాళ్ళు హాస్పిటల్ ఇన్ని నలభై ఏళ్ళు డెబ్బై ఏళ్ళ నుంచి ఆడ శ్మశానం ఉంటే ఈ రోజు వచ్చి హాస్పిటల్ కట్టి మీకు ఆడ ఆడ ఉంది శ్మశానం అంటే మేము సదరం చేసేస్తే రోడ్డు కాలువలు తవ్వేవాళ్ళు.
కాలువ
ఆ రోజు మేము అడిగితే మా మేము ఇసుక ఇది తోలుకున్నాం, కొన్ని రోజులు ఆగండి అంటేనే ఒక రెండు రెండు శవాలు చచ్చిపోతే కోవూరుకు పోయాం. ఆ రెండిట్లకు కూడా ఎంత ఇబ్బంది పడ్డామో మేము, అది మాకు తెలుసు. ఇంటింటికి డబ్బులు వేసుకొని ఇంటింటికి పోయి దండుకొని ఎత్తుకోపోయి ఉన్న రోజులు ఉన్నాయి మాది.
దండుకొని
కానీ ఈ రోజు ఏమంటే శ్మశానం మీకు లేదని చెప్పి కొందరు నాయకులు కూడా మమ్మల్ని ఇది చేస్తున్నారు, మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఆ కయ్యో ఆయన హాస్పిటల్ ఆయన పట్టుకొని ఆయన ద్వారా ఆయన కాడ లంచాలు తింటున్నారు, లేకపోతే ఇంకా ఏదో చేస్తున్నారు, మాకైతే అర్థం కావట్లేదు. మా మమ్మల్ని ఎస్టీల్ని భయపెట్టి మమ్మల్ని ఇది చేస్తున్నారు సార్. అందుకని మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే మాకు శ్మశానం అనేది మాకు కావాలి,
ఏర్పించేయండి,
ఏర్పించేసి
మాకు ఏర్పించేసిండి సార్. మేము వాళ్ళదైతే మేము పడలేం.
ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అని అడుగుతున్నారు అని అడుగుతున్నారు.
వాళ్ళు ఏంటంటే మీరు ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, మీరు ఎంత దూరం అయినా పోండి, మీకైతే శ్మశానం ఇయ్యము అనే ఇదిలో మమ్మల్ని బెదిరిస్తున్నారు. అదేమంటే అడగపోతే మమ్మల్ని కొట్టేదానికి వస్తున్నారు సార్ వాళ్ళు. ఇది మటుకు దయచేసి మీరు వినండి, గవర్నమెంట్ మమ్మల్ని మాకు అనేది శ్మశానం అనేది మా శ్మశానం మాకు ఇవ్వండి,
సహాయం చేయాలి, ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయండి.
ఏర్పాటు చేయండి సార్.
సరోజనమ్మ,
మీ సమస్య
మీ సమస్యలు ఏంది?
మా సమస్యలు అయ్యే శ్మశానం సార్. మాకు శ్మశానం గురించి తిరుగుతా ఉన్నాము.
శ్మశానం ఎప్పటి నుంచి ఉంది?
శ్మశానం డెబ్బై ఎనభై ఏళ్ళ నుంచి ఉంది సార్.
నలభై నలభై
డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి.
ఉంది
ఏమైంది శ్మశానం?
పెద్దలు పెద్దలు
శ్మశానం. అదే వాళ్ళు అడ్డగిచ్చి హాస్పిటల్ వాళ్ళు,
ఏ ఊరు వాళ్ళు?
హాస్పిటల్లో
పక్కన రైతులు వాళ్ళు ఏడేసేదానికి
ఏం చెప్తున్నారు?
మీకు ఏడుంది శ్మశానం, మీకు లేదు శ్మశానం, తీసేస్తాం
లేదు, మీకు ఏడని శ్మశానం వేసినారంటే పీనిని తీసి పక్కన పారేస్తాం అని మాట్లాడతాం.
మీరు ప్రభుత్వానికి ఏమైనా తెలియజేసినారా?
చేసాం,
తెలియజేసాం
చేసాం చేసాం.
ప్రభుత్వం స్పందించిందా?
స్పందించింది.
అని
ఆ రాళ్ళు హద్దులో వేసినారా?
వేసాము.
ఏమైనాయి ఆ రాళ్ళ?
రాళ్ళు తీసేసారు, వాళ్ళే వాళ్ళే పడేసేసారు.
వాళ్ళు పడేసేసారు సార్.
ఎవరు?
రైతులు రైతులు హాస్పిటల్ అయినా
రైతులు హాస్పిటల్లో
రాళ్ళు పెరికేసినారు.
పెరికేశారు.
పెరికేసేసారు.
ఇప్పుడు మీరు
బోర్డు కూడా తీసేసారు.
బోర్డు కూడా ఇప్పేసి ఎడ బారేసారు.
పారేసినారు.
ఎడబాడేసారో తెలియదు,
తెలియదు, ఎత్తుకుని అప్పటికి ఎక్కడ లేదు.
ఇప్పుడు మీ శ్మశానం మీకు కావాలి.
ఎక్కడ లేదు. మా శ్మశానం మాకు కావాలి.
మా శ్మశానం మాకు కావాలా.
నా పేరు నందిపోగు రమణయ్య, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. అయిన మిత్రులారా, గత మూడు నెలల నుంచి నందలగుంట శ్మశానం విషయంగా ఇక్కడ ఎంఆర్ఓ దృష్టికి తీసుకువెళ్ళి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ నాయకత్వాన పార్టీ ఆఫీస్కి ఈ గిరిజనులందరూ పార్టీ ఆఫీస్కి వచ్చి మేము మా శ్మశానాన్ని ఇటు ఆక్యుపై చేశారు, మాకు న్యాయం జరగాలని చెప్పి నెల్లూరు పార్టీ ఆఫీస్కి రావడం జరిగింది. ఆ తర్వాత మేము వచ్చి ఇక్కడ ఎంక్వైరీ చేసాం. ఎంక్వైరీ చేసి ఇక్కడ జనాల్ని ఎమ్మెల్యే ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్ళాం. ఎంఆర్ ఎంఆర్ఓ గారు వెంటనే వచ్చి సర్వేని తీసుకొని వచ్చి సర్వే చేయించాడు. ఆ తర్వాత ఆర్డీఓ గారికి పంపాడు. పంపిన తర్వాత కలెక్టర్ ఆఫీసులో పోయిన నెల పదో తేదీ గిరిజనులు ఒక మూడు వందల మంది ధర్నా కార్యక్రమం కూడా ఆడ పెడతాం జరిగింది. కలెక్టర్ గారితో కలిసిన తర్వాత ఎంఆర్ఓ గారితో మాట్లాడి వాళ్ళ గిరిజనుల శ్మశానం వాళ్ళకి ఏర్పాటు చేయండి అని చెప్పి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు చెప్పిన తర్వాత కూడా ఎంఆర్ఓ గారు పంచాయతీ కార్యదర్శిని పిలిచి పంచాయతీ కార్యదర్శి సర్వేరు అందరూ వచ్చి శ్మశానాన్ని సర్వే చేసిన రాళ్ళు వేయటం జరిగింది. రాళ్ళు వేసిన తర్వాత శ్మశానం వాటికని అక్కడ గ్రామస్తులు బోర్డు పెట్టుకున్నారు. ఇప్పుడన్నా మా శ్మశానాన్ని మనం జాగ్రత్త చేసుకోవాలన్న ఉద్దేశంతో తీగ లాక్కోవాలన్న దాంట్లో పెట్టారు. అక్కడున్న రైతులు వచ్చి రాత్రికి రాత్రుల్లో వచ్చి ఆ బోర్డు మాయం చేశారు, రాళ్ళు పగలగొట్టారు. లేదు ఇక్కడ కమ్యూనిస్టు పార్టీ వాళ్ళు వస్తే మీరెవరో, మీకేం సంబంధం అనని మా కామ్రేడ్స్ను కూడా మాట్లాడటం జరిగింది. ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో ఎర్రజెండా అక్కడ ఉంటుందని ఈ సభా మూలకంగా నేను తెలియజేస్తున్నాను. అనేక సమస్యలలో ఈరోజు ఎర్రజెండా ఉందా తప్ప ఏ పార్టీలు కూడా ఇంకొక విధంగా ప్రజల పక్షాన ఉన్న పరిస్థితి లేదు. ఈ నెల్లూరు జిల్లాలో ఉన్న గిరిజనులందరికీ కానీ ప్రజలందరికీ కూడా అండగా ఉంటుంది ఎర్రజెండా సిపిఐ పార్టీ అని ఈ సభా మూలకంగా నేను తెలియజేస్తున్నా. ఇదే విషయాన్ని ఇదే విషయం ఇట్లా కొనసాగుతూ ఉంది. మన గౌరవనీయులైన మన ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోయేదానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఎమ్మెల్యే గారు అందుబాటు లేని కారణాల వల్ల మేము ఆగున్నాం. ఎమ్మెల్యే గారు వచ్చింటే వెంటనే ఆమెకు కూడా ఎమ్మెల్యే గారికి కూడా మేము తెలియజేసే పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి ఎర్రజెండా ప్రజల పక్షాన ఉంటుంది. ఇక్కడే కాదు, జిల్లాలో ఎక్కడైనా సరే ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ఎర్రజెండా ఉంటుందని ఈ సభామూలకంగా నేను తెలియజేస్తున్నా.
ఇక్కడ మనం చాలా మందితో మాట్లాడడం జరిగింది. ప్రధానంగా వీళ్ళకి ఈ కోవూరు మండలం నందలగుంట గిరిజన కాలనీలో సుమారుగా డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి వాళ్ళ పెద్దల నాటి నుంచి ఆనాటి నుంచి ఈనాటి వరకు వాళ్ళ కాపు సుమారుగా అరెకరా వరకు శ్మశాన వాటికి ఉండేదని, దాంట్లో ఈ మధ్య కాలంలో కొంతమంది రైతులు కావచ్చు, కొంతమంది ఇక్కడ హాస్పిటల్ నిర్వాహకులు కావచ్చు, ఇక్కడ మీకు శ్మశానమే లేదంటూ గిరిజనుల్ని భయభ్రాంతుల్ని చేస్తున్నారని గిరిజనులు చాలా బాధపడి చెప్పడం జరిగింది. అయితే ప్రభుత్వం ఇకనైనా స్పందించి వాళ్ళ శ్మశానంలో హద్దులు ఏర్పరిచి, అదేవిధంగా హద్దులు ఏర్పరిచినా కూడా రాత్రికి రాత్రే ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు హద్దులు మరియు బోర్డు కూడా ఎక్కడో పారేయడం జరిగిందని గిరిజనులు చెప్పడం జరిగింది. ఇకనైనా ప్రభుత్వం స్పందించి శ్మశానం చుట్టూ కట్టడాలు నిర్మించి, గోడ కట్టడాలు నిర్మించి శ్మశానం కాడ బోర్డును ప్రభుత్వం ఏర్పాటు చేసి వాళ్ళ శ్మశానాన్ని వాళ్ళకి అప్పజెప్పాలని మాకు వాళ్ళు తెలియజేయడం జరిగింది.